ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి ఏప్రిల్ మూడో తేదీ గురువారం నాడు మీకోసం ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఇదే మీ లైఫ్లో జరగబోతుంది. మరి ఇంతకీ తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఏప్రిల్ మూడో తేదీన మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వారు మీ జీవితంలోకి అసలు ఎందుకు వస్తున్నారు? వారు మీ లైఫ్లోకి రావటం వల్ల
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారు మీ జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు ఉన్నత ఫలితాలు రాబోతున్నాయి. మీరు పడే కష్టానికి తగినట్లుగానే తిరుగులేని విజయాన్ని మీరు నమోదు చేయబోతున్నారు. విజయం మీ సొంతం కాబోతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా తులారాశి వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ టైంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటి కోసం లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి తులారాశి వారికి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలను పొందే అవకాశం ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తుంది.
ఇకపోతే తులారాశి వారికి ఉద్యోగ, వ్యాపార, వృత్తి, రాజకీయ, అధికార ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయండి. స్వయం ఉపాధిలో ఉన్న ఈ జాతకులు కూడా మంచి పురోగతి సాధించడానికి ఇదే మంచి అవకాశం. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ మాటకు నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనిలోనూ నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. ఇక ఈ రోజులో ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోయే రోజుల్లో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంతా మేలే జరుగుతుంది. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను నమోదు చేస్తారు. చక్కటి విజయాలను అందుకుంటారు. తులారాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా సక్సెస్ అనేది వరిస్తుంది. అదృష్టం అంటే మీదని చెప్పుకోవాలండి. ఎందుకు అని అంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఇబ్బందులను ఎదుర్కొన్న మీరు మరికొద్ది రోజుల్లో వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. ఇకపై మీరు ఒకరికి సాయం పొందడం కాదండి, మీరే ఒకరికి సాయం చేస్తూ నేనున్నాను అంటూ పేదవారికి అండగా నిలుస్తుంటారు. ఇలాగే ఎవరైనా మీకోసం సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంతు సహాయాన్ని అందించడానికి ట్రై చేయండి. ఇలా చేస్తే మీకు డబ్బుకు కొద్దే ఉంటుందండి. ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని అస్సలు విడవదు, మిమ్మల్ని వదిలి వెళ్ళనే వెళ్ళదు. కానీ డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా ఖర్చు మాత్రం అస్సలు చెప్పకండి. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు నిలవదు, గుర్తుపెట్టుకోండి. అలాగే అహంకారంగా ఎవరితోనూ ప్రవర్తించవద్దు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదండి. ఈ రాశి గల వారిలో అలాంటి ధోరణి గలవారు ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా ఆస్తులు కనుక కొనుగోలు చేయాలనుకుంటే వాటిని ఈ సమయంలో కొనుగోలు చేస్తే మీకు మంచిగా అండి ప్రాఫిటబుల్గా ఉంటుంది. అంటే మరికొద్ది రోజులు మీరు అమ్ముకోవాలన్నా కూడా వాటి ద్వారా మీకు మంచి లాభాలు వస్తాయండి. అదేవిధంగా మీరు ఏమైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అని సూచిస్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఎందుకు అంటే తులారాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వారి అదృష్టం ఆ లెవెల్లో ఉంది కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడానండి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వి తీరుతారు. మొదటి నుంచి కూడా మంచిగా ప్రాఫిట్స్ వస్తాయండి. అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరిగే ఉండదండి. నెంబర్ వన్గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మీ వద్ద పనిచేసే వర్కర్లు మీరు ఇస్తున్న సపోర్ట్తో ఇంకా బాగా వర్క్ చేయటం వల్ల మీ వ్యాపారంలో ఎలాంటి నష్టాలు కూడా రావండి. ఇంకా మీరు వృద్ధిలోకి వస్తారు. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగిన ఆస్తిని సంపాదించుకుంటారు. అలాగే చిన్న ప్రయత్నంతో ఫారిన్ కంపెనీల నుంచి కూడా ఆఫర్లను అందుకుంటారు. వాటిలో బెస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ని మీరే చేంజ్ చేసుకోండి. ఇక ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టులతో రాజీ పడడానికి అవకాశం కనిపిస్తుంది. స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా ఉన్నాయి. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. ఈ రాశి గల జాతకులకు డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉన్నాయి. ఇకపోతే తులారాశి వారికి ఏప్రిల్ మూడవ తేదీ గురువారం నాడు మీకోసం ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారండి. ఈ సమయంలో మీకు ఇదే జరగబోతుంది.
అయితే రాబోయే మరికొద్ది రోజుల్లో తులారాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు అన్నమాట మాత్రం వాస్తవమండి. వారు ఎవరు అని అంటే, ఒకరు మీ యొక్క కుటుంబ పరంగా వస్తే మరొకరు ఉద్యోగ పరంగా వస్తారు. దాంతో వారి వల్ల మీకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆ ఇద్దరు వ్యక్తులకు సంబంధించి గ్రహస్థితి మీపై పడి తులారాశి వారికి ఎక్కువగా అదృష్టం కలిసి వస్తుంది. అవునండి, తులారాశి వారి జీవితంలోకి ఆ ఇద్దరు వ్యక్తుల రాక సంతోషంగా ఉంటుంది. ఆ టైంలో మీరు అతిపెద్ద శుభవార్త వింటారు. ఆ సమయం కోసం మీరు వేచి చూస్తే కనుక నిజంగానండి మీకు సానుకూల మార్పు ఉంటుంది. ఆ సమయంలో తులారాశి వారికి ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. అలాగే మీ లైఫ్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. ఇదంతా కూడా గ్రహస్థితుల వల్ల జరగబోతుందండి. మీ ఫ్యామిలీ పరంగా, మీ జాబ్ పరంగా ఇద్దరు వ్యక్తులు మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల వారి నుంచి మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి. మీ జీవితం చాలా వరకు పాజిటివ్గా మారిపోతుంది. వారి యొక్క అండతో ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయండి. అలాగే మీ లైఫ్లో ఎన్నో సమస్యలు కూడా ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. సమాజంలో మీకంటూ గుర్తింపు లభిస్తుంది. మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయండి. సమాజంలో మంచి పేరు వస్తుంది. సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే నలుగురిలో మీ కష్టానికి తగిన గుర్తింపు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అంటే నలుగురిలో కూడా మీ కష్టానికి గుర్తింపు లభించడంతో నిజంగా మీ వాల్యూ అంటే మీ యొక్క విలువ అనేది అందరిలో పెరుగుతుందండి. దీంతో తగిన ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. దాదాపు అన్ని విషయాల్లోనూ కూడా శుభ ఫలితాలు మీకు ఎదురవుతాయండి. ఇక ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు, ఉద్యోగులకు కాలం అంది వచ్చే విధంగా ఉంటుంది. అంతేకాదండి, వ్యాపారాలు కూడా చాలా మీకు బాగా కలిసి రావడంతో మీకు ప్రాఫిట్స్ వస్తాయి. ఇక ఈ రాశి వారిలో ఉన్న రైతులు ఆర్థికంగా స్థిరపడబోతున్నారు. మీ జీవితంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఇకపోతే రాబోయే మరికొన్ని రోజుల్లో ఈ తులారాశి వారు మీకున్న పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేస్తారు. మీరు సరైన దిశలో తీసుకున్న ప్రయత్నాలు, చర్యలు అనుకూల ఫలితాలను ఇస్తాయండి. ఇక అదేవిధంగా ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. మీ వ్యాపారంలో పెరుగుదల అనేది ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో మీ లక్ష్యాలను సాధించడంతో మీరు విజయాలను సాధిస్తారు. అయితే ఈ సమయంలో ఎవరిని తక్కువ చేసి చూడదండి. భవనం లేదా ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు ఆలోచనాత్మకంగా తీసుకోండి. రాజకీయాలకు సంబంధం ఉన్న వ్యక్తులు తమ లక్ష్యాలను సాధించడానికి మరింత కృషి చేయాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీ వైవాహిక జీవితంలో కూడా అండర్స్టాండింగ్ పెరుగుతుందండి. ఇకపోతే ఇద్దరు కూడా ఎక్కువ సమయం సరదాగా గడుపుతారు. సంతోషంగా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇలా ఈ విధంగా తులారాశి వారి జీవితంలోకి ఏప్రిల్ మూడో తేదీన గురువారం నాడు మీకోసం ఇద్దరు వ్యక్తుల ప్రవేశంతో మీ లైఫ్ అనేది ఆనందకరంగా మారబోతుంది. మీరు హ్యాపీగా ఫీల్ అయ్యేటటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.